దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నారండి. మరి వినండి, దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. కంసాలి గుంటండి దయామణి గారు మూడు సాక్ష్యాలు కలిగి ఉన్నారండి. మొదటి సాక్ష్యం అండి, మరి ఆమె కైకరం ప్రార్థనకు వచ్చాక ఎనిమిది వారాలు తండ్రి చెప్పారంటండి. మరి ఆమె ఒక మనసులో కోరిక అనుకుని వచ్చారంట. వారాలు పూర్తి కాకుండానే మనసులో కోరిక నెరవేరిందంటండి. అలాగే మరి ఆమె అయితే స్థలం గురించి అడగలేదంటండి. దేవుడు అద్భుత రీతిగా వారాలు తిరుగుతుండగా రెండు సెంట్లు స్థలం ఇచ్చారంటండి. దేవుడు గొప్ప కార్యం చేశారండి. అలాగే వాళ్ళ కోళ్ళగారని మూడు సాక్ష్యము. మరి ఆమె గర్భఫలం మరి ఏడు నెలలు బట్టి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారంటండి. మరి తండ్రి గారి వారాలు తిరుగుతుండగా మరి తొమ్మిది వారాలు చెప్పారంట. తొమ్మిది వారాలు వచ్చాడు ఆమె గర్భాన్ని దేవుడు తెరిచి ఉన్నారండి. ఇప్పుడు ఐదో నెల గర్భిణి.
బిగ్గరగా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడు ఈ మూడు కార్యాలు వారి జీవితంలో చేసినారని సాక్ష్యం ఇస్తున్నారండి.
చప్పట్ల ద్వారా
చూడండి, గర్భఫలము లేక వచ్చినప్పుడు దేవుడు ప్రవచన ప్రకారం వారాలు గడపగా చక్కని గర్భఫలం, మంచి స్థలం దేవుడు ఇచ్చాడు. తప్పకుండా ఒక్కసారి ఈ బిడ్డకు, ఈ బిడ్డ ఎన్న బిడ్డ ఆనందం
బిగ్గరగా చెప్పిన మూడు సాక్ష్యాలు బట్టి బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
లాస్ట్ చేద్దాం లాస్ట్.